ఈరవల్లి మండలం, ఈరవల్లి మండలము ఓదివేడు దూళ్లహరిజనవాడ, అన్నమయ్య జిల్లా సార్. నేను బాత్రూమ్ లేకని పోయినా సార్. పెద్దరెడ్డి మామని నిన్న మంగళవారము పన్నెండు గంటలప్పుడు వచ్చినాడు. నేను బాత్రూంలోకి పోయాలకు నన్ను గట్టి పట్టుకునేసినాడు. మానభంగం చేసేటప్పుడు నేను గట్టిగా అరిచేసినాను. అడిచానే మా తోడుకోళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆ పాప నన్ను పట్టుకుని ఇటు లాగింది. లాగుతోని ఆయన చీర జాకెట్ రెండు పట్టుకుని చింపేసినాడు. చింపేస్తానే నేను పరిగెత్తుకుంటే ఇంట్లో వేసి వాకిలు వేసేసింది నా పాప. ఆ పాపని అడిగొచ్చి అడిగొచ్చి తిప్పి ఆ పాప రాళ్ళు ఎత్తుకుని కొట్టమన్నాడు. అయితే పని అని చెప్పి మేము మా ఇంటిని ఫోన్ చేసిన. మా ఇంటిని నేను దున్నుతున్నాంపా, సాయంత్రం ఐదుకి వస్తాను అన్నాడు. సరే అట్టే రాయా అని చెప్పిన. చెప్పినాక తర్వాత ఐదుకి వచ్చినాడు. ఈరవల్లికి వెళ్ళిపోయినాము. ఈరవల్లికి పోతానే సారా సార్ ఈ మాదిరిగా చేసినాడు చూడు సార్, మమ్మల్ని ఈ మాదిరిగా చేసి ఈరవల్లి ఎస్ఐ కాడికి విన్నా సార్.
ఏ సార్ ఏ సార్ ఏ యా- వీరబల్లికి అడిగినమ్మా.
ఎస్ఐ కాడికి పోయినా సార్ ఇటు మానవంగం చేస్తున్నాను సార్, నన్ను పట్టుకొని మానవంగం చేసేటప్పుడు నేను అడిగినాను. మా తోడుకోడలు వచ్చి లాక్కొని ఇంట్లో పెంచుకొని వాకిలేసేసింది. మా ఇంటికి ఫోన్ చేసి వచ్చినా సార్, మీరు న్యాయం చేస్తాను చేయండి సార్ అని రెండు కాళ్ళు పట్టుకొని ఏడుకున్నా. ఏడుకుంటానే అమ్మా జోబులు ఉండమ్మా అన్నాడు. మా ఇంట్లో లోపలికి పిలుచుకోమినాడు. ఆయనతో మాట్లాడినాడు. ఆయనతో మాట్లాడి పంపించినాడు. నన్ను లోపలికి పిలుచుకోమినాడు. పిలుచుకోమి నిన్ను ఏడాడు గిచ్చినాడు, ఏడాడు కొట్టుకున్నాడు, ఏడాడు చింపినాడు అవన్నీ అడుగుతాడు సార్. ఆ మాట అడగచ్చండి సార్ ఎస్ఐ అడగచ్చు నేను చెప్పండి మీకు న్యాయమేనా? ఆ మాదిరి అడిగి మళ్ళీ పానుకుని చేస్తాడు సార్. పానుకుని చేయ ఆ దేవుని మీద అంటాడు సార్. ఆ విఘ్నేశ్వర స్వామి మీదగా ఒట్టే చేసిన సార్. సార్ నిజంగానే ఆయన చింపిన నన్ను పట్టుకున్నాడు సార్. మా తోడుకోడలు కూడా అడుగు సార్ అని చెప్పి ఆ పాపకు కూడా చెప్పి మాట్లాడించిన సార్. ఆ పాప కూడా చెప్పింది సార్. చెప్పిన తర్వాత సరే ఇలా మా ఇంటికి పోను అన్నాడు సార్. నేను కేసు జరిగిందాక నేను ఇంటికి పోను, నాకు కేసు జరగాల అన్నా సార్. అలాంటి అది కూడా తాగి చచ్చిపోతానన్నా. నువ్వు ఇట్లా మంది ఎంతో మంది అందిల్లమ్మా, నువ్వేంది అనేది అని అన్నాడు సార్. ఎందుకు సార్ మాట అన్నాను, ఈయన తాగి చచ్చిపోతానన్నా, నాకు కేసు కావాలన్నా. సరేలమ్మా వాళ్ళు వచ్చారు పద్దన మాట్లాడతా అన్నాడు. ముందు ఇట్టే రెండు మాటలు మమ్మల్ని ఎన్నికి పంపించినారు సార్, సంతకాలు పెట్టించుకుని పనీలు అని చెప్పి ఇంటికి పోయినా. నా మనసు చిరిగిపోయింది. ఆయన ఆ మాట అన్నాడు, చీ ఇంక ఇంతవరకు వచ్చింది అని చెప్పేసి నాకు భయజనం అయిపోయింది. వాడు కొట్టుకున్నాడని పళ్ళందరికీ భయజనం అయిపోయింది. తలెత్తుకుని తిరగలా ఉన్నా సార్. ఎందుకు ఇది బతుకు అని చెప్పేసి నేను తాగేసిన సార్. తాగేస్తానే మా ఇంటి వచ్చి పట్టుకుని కొట్టి అంత లాగేసి హాస్పిటల్లో వదిలేసినారు సార్.
ఏ ఏం తాగినావమ్మా? ఏం తాగినావు?
అది వాసమైన తాగైనా సార్.
ఉమ్.
ఆ వాసమైన తాగేటప్పుడు మా ఇంటి వచ్చి కొట్టేసి పారేసి నన్ను ఏళ్ళు వచ్చి పీకినాడు సార్. హాస్పిటల్కి మా వదిన, మా అన్న, మా మగుడు ఇద్దరు ముగ్గురు వచ్చి హాస్పిటల్కి చేర్చేసినారు సార్. ఇక్కడ పడినా సార్ నన్ను ఇంటికి పోతే బతికినాడు అంట, నన్ను చంపేస్తాడంట. వాడు చంపిన దాకా నేను కంటికి నిద్ర పట్టను, నేను దాన్ని చంపిన దాకా నేను కేసు స్టేషన్లోకి పోను అంటున్నాడంట సార్.
మీరే న్యాయం చేయండి సార్. నాకు ఎవరు న్యాయం చేయలే, పోలీసులు న్యాయం చేయలే. ఆయన గుచ్చి గుచ్చి కొట్లాడుతున్నాడు నా మీద, ఆడికి వచ్చి ఆడికి గదిరేస్తున్నాడు సార్, నన్ను భయపెట్టిస్తున్నాడు సార్. నేనేం భయపడుకుని భయపడలేదు సార్, ధైర్యంగానే మాట్లాడినా. నాకేమి నేనేం దోషం కాదు కదా, నీ తప్పు చేయలేదు కదా, నిర్దోషంగా పోయినా మాట్లాడినా, ధైర్యంగా మాట్లాడేసిన. ఏమన్నా చేస్తారు, నన్ను చంపినా చంపాను సార్, నేను మట్టుకు ఇన్ని చచ్చిపోతానన్నా, ఈ చేరతానే ఊరేసుకుని చచ్చిపోతాను అన్ను కూడా నన్నే సార్. ఇంతమంది ఎంతో మంది చూసేళ్ళు అంటారు సార్.
ఎవరు?
ఎస్ఐ సార్ మాట అన్నసండి సార్. ఏడాడు పట్టుకున్నాడు అంటే ఏడాడు పట్టుకునేది నీకు అన్నీ చూపినాడు సార్. నేను ఆడికి చూపించినా కదా సార్, ఇదంతా చూపించినా కదా సార్. మళ్ళీ ఏందా మళ్ళీ పాపం చేయించాడు సార్, అటు అమర్దిగా చేయించినాడు సార్. నాకు న్యాయం ఎవరు చేయలేదు సార్, ఎస్ఐ చేయలే, పోలీసు వాళ్ళు చేయలేదు, నాకు ఎవరు చేయలే. మీరే న్యాయం చేయండి. ఈ కాళ్ళు పట్టుకుంటా సార్, అందరు కాళ్ళు పట్టుకొని పట్టుకొని వచ్చిన నిన్న లాంటి ఏడ్చి ఏడ్చి నడవలో సత్తా కూడా లేదు సార్, పడిపోతున్నానే నేను అంటాడా. నా మా ఇంటి ఇంటికాడ ఉన్నాడు, ఒంటరిదాని ఉంటా, బిడ్డలు చిన్న బిడ్డలు, పసి బిడ్డలు సార్. నేనేమన్నా ఒకటైపోతా, బిడ్డలకు ఎవరు సార్ సార్? నాకు నలుగురు సార్. నా నా మొగుని పేరు చంద్రెడ్డియ్య, నా పేరు నారత్న. నాకు నలుగురు బిడ్డలు సార్, చిన్న చిన్న బిడ్డలు సార్. ఈ బిడ్డలు పట్టుకుని ఇంట్లో ఉన్నా సార్, నన్ను చంపేస్తున్నాడు సార్, కాపురం నిలబెట్టున్నాడు సార్. నన్ను చంపినా కంటికి నిద్ర పడుతుంటున్నాడు సార్. చెప్పండి సార్, మీరే న్యాయం చేయండి సార్. పోలీసులు చెప్తే పోలీసులు పట్టించుకోలే మమ్మల్ని. సంతకాలు పెట్టించుకుని పంపించేది, సంతకాలు పెట్టించుకుని పంపించేది. మూడు దఫాలు, ఇది మూడు దఫాలు ఏడ్చి ఏడు చచ్చిపోయినా. నిన్న లాంటి ఏడుతూనే ఉన్నా, ఏడుతూనే ఉన్నా. చెప్తా కాళ్ళు కూడా పట్టుకుని తెలియదు సార్, వాళ్ళకు ఉన్నదేమో, నాకు మటుకు లేదు. మీరే న్యాయం చేయండి నాకు, నాకు ఎవరు లేరు, మీరే నాకు. పెద్దరెడ్డి అయ్యా మా బావ ఉండాది సార్, ఉండాదనే పెద్దరెడ్డి అని అతను తెలుగుదేశం పార్టీ ఉన్నాడు కాబట్టి పోలీసు వాళ్ళు ఎంట్రీ చేసుకో లేదు, అందుకోసమనే నన్ను పట్టించుకోలేదు సార్. నన్ను నాగమ బాగా అవమానం చేసి చేసినాడు. ఆ తెలుగుదేశానికి విన్న అతను నన్ను పోలీసు వాళ్ళు న్యాయం చేయలేదు. పెద్దరెడ్డి అని అతను తెలుగుదేశం పార్టీలో ఉండి నన్ను అగమా అవమానం చేసినాడు. పోలీసు వాళ్ళు స్టేషన్ కాడికి పోతే నన్ను పట్టించుకోలేదు. ఈ న్యాయము మీరే న్యాయం చేయండి సార్.
ఎందుకు పట్టించుకోలేమ్మా పోలీసులు?
పోలీసు వాళ్ళు ఆయన స్టేషన్ ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నాడని అతనికి సపోర్ట్ చేస్తాను సార్.
ఉమ్.
నాకు ఎవరు సపోర్ట్ చేయలే సార్, పోలీసు వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయలే, నాకు న్యాయం చేయలే.